చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి అలాగే మన పీలేరు పులి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇకపోతే పెద్దలు అందరూ అంటే జనసేన తెలుగుదేశం వస్తే ఏమేమి చేస్తారు ఏమేమి చేయగలుగుతారో అందరూ చెప్తున్నారు కానీ ఇప్పుడు మనం ఎలాంటి పరిస్థితులు ఉన్నామో మీకు అందరికీ నేను చెప్పాలనుకుంటున్నాను మీకు అందరికీ తెలుసా ఆంధ్ర రాష్ట్రం మాత్రం ప్రత్యేకంగా ఒక టైం మిషన్లో ఉంది अलाे आंध्र राष्ट्र అది చెప్పేసి చెప్పాలా కేఐ తెలుగుదేశం ఏ ఐ చంద్రబాబు అన్న దయాస్ మీద అందరూ కూర్చోండి సార్ వచ్చాడు ప్లేస్ సహకరించండ దినేష్ అన్న కాండీ అన్న ఏఐ తెలుగుదేశం అలా ఈ ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేక పరిస్థితిలో ఉండి ఎలాంటి పరిస్థితులు అంటే ఈ ఆంధ్ర రాష్ట్రం మాత్రం మిషన్ లో ఉంది ఎలాంటి టైమ్ మిషన్ మీకు చెప్తాను వినండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇప్పుడే దిగారు గ్రేట్ వెజినరీ చంద్రబాబు నాయుడు గారు ప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ అని మనందరూ చేతులు పట్టుకొని ముందరకు నడిపిస్తే ఇప్పుడు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ ప్రజెంట్ ముఖ్యమంత్రి ఆయన ట్వంటీ నైన్టీన్ నుంచి తిరిగి ట్వంటీ రెండు వేల సంవత్సరానికి తీసుకొని అది ఎలా తీసుకొని పోయినారంటే ఉద్యోగాలు లేకుండా అభివృద్ధి లేకుండా ఎటువంటి సంక్షేమాలు లేకుండా ఏదో ఆవిడి ఈవడాని పది రూపాయలు ఇచ్చేసి మళ్ళీ రాత్రికి నా నాన పథకం కింద దాన్ని తీసుకొని దాన్ని అభివృద్ధి అని చెప్ చెప్తున్నారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత ఈ రాష్ట్రం ఎలా ఉంటుందంటే మీరెవరన్నా చల్లని వెన్నల్లో పుణ్యమి చంద్ర నీడలో చల్లని గాలుల మధ్య పవనాల మధ్య కూర్చున్నారా అంటే చల్లని వెన్నలంటే మన చంద్రబాబు నాయుడు గారు చల్లని గాలు అంటే మన పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి అటువంటి ఆనందకరమైన భవిష్యత్తుని మనకి ఇవ్వబోతున్నారు కాబట్టి తెలుగు తమ్ముళ్ళు కానీ జనసైనికులు కానీ తెలు తెలుగు తమ్ముళ్ళు కానీ జన సైనికులు కాని ఈ మూడు నెలలు కష్టపడి ఉమ్మడి అభ్యర్థులని విజయాన్ని తో తోడ్బాని అలాగే పిల్లల్లో ఖచ్చితంగా ఇదివరకు ఇరవై ఏళ్ళుగా తెలుగుదేశం రావట్లేదు ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశాన్ని గెలిపించి తెలుగుదేశం కానీ ఉమ్మడి అభ్యర్థిని కానీ గెలిపించి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ గిఫ్ట్ ఇస్తామనేసి ప్రతి ఒక్క జన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను కృతజ్ఞతల సోదరా ఇప్పుడు సంవత్సరం పది నెలల క్రితం తెలుగుదేశం పార్టీ జెండా పొగరుని తెలుగుదేశం పార్టీ జెండా పౌరుషాన్ని తెలుగుదేశం పార్టీ ఈ ప్రాంతంలో లేదు అని కారు కూతులు కూసిన వాళ్లకు ఘన విజయంతో సమాధానం చెప్పిన సోదరుడు కంచర్ల శ్రీకాంత్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం అందరికీ నమస్కారం రా కదలిరా రా అని నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు అన్నమల్లి అన్నమయ్య జిల్లా సంబంధించినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి అలాగే వేదిక మీద ఉన్న జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి నాయకులకి ఈ సభకు అధ్యక్షత వహించిన నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి